ప్యాకెట్ ఇచ్చేయమ్మా, అలాగే. అమ్మ, ఇంకా ప్యాకెట్ తీసుకురండి అమ్మా. నమస్కారం అండి, నా పేరు హిమబిందు. నేను ముసునూరు హెచ్డబ్ల్యూగా వర్క్ చేస్తున్నాను. అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఈ జాబ్కి వచ్చి 6 నెలలు అయిందండి. అంతకుముందు నేను సచివాలయ మహిళా పోలీస్గా వర్క్ చేసేదాన్ని. అప్పట్లో గ్రామాల్లో తిరుగుతా ఆ మహిళల్లో ఉండే ఈ సాధక బాధకాలన్నీ తెలుసుకున్నాను. ప్రస్తుతం అయితే ఇక్కడ ముసునూరు హెచ్డబ్ల్యూగా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం నా దగ్గర 100 మంది, సుమారు 100 మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరి సాధక బాధకాలు, కష్టాలు, గవర్నమెంట్ ఇచ్చే మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించడం నా చేతనైనంత వరకు నేను చేస్తున్నాను. నా పరిధి దాటి ఇంకేదన్నా బాధలు, కష్టాలు ఇవన్నీ ఉంటే ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తున్నాను. హై స్కూల్ యొక్క యాజమాన్యంతో కలిసి 10వ తరగతి విద్యార్థులు ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళటానికి, 100% ఉత్తీర్ణత సాధించడానికి కృషి చేస్తున్నాను. మార్నింగ్, ఈవినింగ్ కూడా వాళ్ళకి స్టడీ అవర్స్, ట్యూటర్స్ ద్వారా ట్యూషన్ స్పెషల్ క్లాసులు చెప్పించడం జరుగుతుంది.
అలాగే ఈ విద్యార్థుల యొక్క సాధక బాధకాలను తెలుసుకుంటూ ఉన్నత స్థానాలను అధిరోహించాలని, నాకన్నా కూడా ఉన్నతంగా ఎదగాలని, రేపు రాబోయే తరంలో వీళ్ళు మహిళామూర్తులుగా, ఒక తల్లులుగా, గృహిణులుగా అన్ని సమస్యలను వాళ్ళకు వాళ్ళుగా తీరి రంగాల్లో అభివృద్ధి చెంది వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించుకునే విధంగా వీరగాథలను, ఈ మహిళామణుల యొక్క వీరగాథలను ఇవన్నీ తెలియజేస్తూ వాళ్ళ అత్యున్నత స్థానాలకు అధిరోహించాలని ఆశీర్వదిస్తూ, ప్రోత్సహిస్తూ అన్ని విధాలా ముందు ఉండాలని కోరుకుంటున్నాను.